INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. ఆరోగ్యమే మహభాగ్యమని ఆనారోగ్య స్థితిలో ఉన్న వారిని అక్కున చేర్చుకొనడం సామాజిక బాధ్యతగా సేవలందిస్తున్న జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలోని కిడ్నీ డయాలసిస్ పేషెంట్లకు నిత్యావసర సరుకులు, పాకెట్ మనీ అందించిన 8 ఇంక్లైన్ కాలనీ అంజు అబకస్ కార్యనిర్వాహకులు మంజుల. ఈ సందర్భంగా లయన్స్ క్లబ్ మగువ బాధ్యులు డాక్టర్ లక్ష్మీవాణి, గాలి సునీత, అక్షయ పాత్ర స్వచ్ఛంద సేవా సంఘం వ్యవస్థాపకులు ముద్దసాని సంధ్యారెడ్డి, జ్యోతి గాంధీ ఫౌండేషన్ బాధ్యులు బైరి మానస తదితరులు మాట్లాడారు. మనోధైర్యంతో అనారోగ్యాన్ని జయించవచ్చునని వక్తలు అన్నారు. ఫౌండేషన్ కార్యనిర్వాహకులు దయానంద్ గాంధీ అధ్యక్షతన ఈ కార్యక్రమం నిర్వహించారు.
అనేసి మనందరికీ అండగా ఉన్న అండా దండ మన గాంధీ అన్నకి
మాకైతే డయాలసిస్ పేషెంట్
ఇటు జరుగు, ఇటు జరగండి.
మానస ఇటు వచ్చేదా మానస.
ఇటు పట్టుకోండి. జరుగు, నువ్వు జరుగు. అంటే ఏమంటారంటే భుజం తట్టి ముందుకు నడపడం అంటారు కదా, అంటే వాళ్ళు భుజం తట్టి ముందుకు నడపడం ఒక స్ఫూర్తి, మాకు కూడా మాకు తృప్తి. సమయం అది
thank you madam. మాకు
అటు చూడండి అందరు ఫోటో తీద్దాం. సమయం ఆ కవర్ ఫస్ట్.
పర్లేదు మేడం.
ఓ రెండే
మేడం.
మీకు ఇయ్యలే.
అని అండాదండ ఉండి మమ్మల్ని ముందుకు నడిపించిన మా గాంధీ అన్న. ఎందుకంటే కర్త కర్మ క్రియ మొత్తం మా గాంధీ అన్ననే. ఎందుకంటే ఏది మంచి చెయ్యాలి అనుకుంటే నేనున్నాను పదా మీకెందుకు అనేసి మమ్మల్ని ప్రతి ఒక్క అడుగు చేయి పట్టి ఎప్పిస్తున్న గాంధీ అన్నకి నిజంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ప్రతి ఏది తెలవకపోయినా సరే నేనున్నాను, మనం చేద్దామమ్మా, ఎందుకు చెయ్యొద్దు, నేను రానన్నా మీరు ఇచ్చేసేయండి, నేను వద్దు అంటే లేదమ్మా ఒక వస్తూ ఉంటే మిగతా వాళ్ళు చూసైనా ఇంకా ముందుకు వస్తారు అనే మంచి ఒక చిన్న హోప్తో ముందుకు వస్తున్నాం. ఆ హోప్ ఇంకా ఆల్రెడీ పుట్టి పెరిగి చేసిన గాంధీ అన్న ఈ ఊర్లో మొత్తం చాలా మందికి తెలియని వారు కాదు, సుపరిచితులు. అయినా సరే ప్రతి కార్యక్రమాన్ని కార్నర్ నుంచి అందరినీ తీసుకొచ్చి ఒక తాటి మీదకి తీసుకొస్తున్నారు. అలాంటి కార్యక్రమాలు మనమందరం మంచిగా చేయాలని ఆశిస్తున్నాను. అలాగే ఈ కార్యక్రమానికి మేడమ్స్ అందరూ మాట్లాడారు, టైం కూడా లేదు, పాపం ఎండ వస్తుంది. ఒక చిన్న మాట, యోగా ఈరోజు ఇంటర్నేషనల్ యోగా డే, ఒక చిన్న థీమ్ ఇచ్చారు. ఏంటంటే వన్ ఎర్త్ వన్ హెల్త్. భూమి ఒక్కటే, మనిషి ఆరోగ్యం కూడా ఒక్కరే, ఒక్కరి నుంచి మనం ప్రారంభించాలి. అంటే ఏంటి, మనం కొంచెం మీకు ఎట్లాగా ఆరోగ్యం అందరికీ మనం ఏదో ఒక టైంలో కొంచెం అనారోగ్యం పడుతూ ఉంటాం, అవునా కదా? ఇంట్లో ఉన్న తలనొప్పి, జ్వరం, అది కూడా అనారోగ్యం కిందికి వస్తుంది. అవన్నీ పోవాలంటే చిన్నగా మనం మనకు ఉన్న జాగలో మనం కొద్దిగా నడవడము, లేకపోతే ఏమన్నా చెట్లు ఉంటే దాంట్లో గడ్డి బీకి కొంచెం చిన్న చిన్న పనులు మనకు మనం కొంచెం మన బాడీలో కష్టపడి, అంటే మన శరీరంకి కొంచెం స్ట్రెస్, కొద్దిగా పని ఒత్తిడి ఇస్తే ఆటోమేటిక్గా మనలో మేడం చెప్పినట్టు మనం తీసుకున్న ఆహారం అది క్యాలరీస్ అనేవి యూటిలైజ్ అయ్యి మనకి ఫ్యాట్ అంటే కొవ్వు పేరుకుపోవడం ఇలాంటివన్నీ రాకుండా ఉంటాయి. ఏదైనా కూడా మన ఆరోగ్యము, ఎక్సర్సైజెస్, మెడిసిన్స్ ఇవన్నీ కూడా ఈక్వల్గా వైస్ వర్సా బ్యాలెన్స్ చేసుకుంటూ పోవాలి. మీరు అందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. మేము చేసేది చాలా చిన్నదే, దాంట్లో మీకు ఉపయోగపడాలని నేను కోరుకుంటున్నాను. Thank you.
ఈరోజు కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి గాంధీ ఫౌండేషన్ గాంధీ సార్కి, అలాగే ఈరోజు ఈ కార్యక్రమాన్ని నడిపిస్తున్న మంజుల గారికి, సంధ్య గారికి, మానస గారికి, లక్ష్మీవాణి మేడం గారికి అందరికీ ధన్యవాదాలు. ఇంకా చెప్పాలంటే నిజంగా అంటే సార్ అందరి గురించి చెప్పారు, కానీ అసలు ఇది ఇక్కడ ఇలాంటివి ఉంటున్నాయి అని వెలికి తీసేదే మన గాంధీ సార్. నిజంగానే మేము అంటా ఉంటాము, మాకు గోదావరి కానీ గాంధీ సార్ మీరు గాడ్ ఫాదరు. మమ్మల్ని కూడా అందరినీ, అంటే మేము ఒక సేవలు చేస్తూ ఉంటాము, నిజంగా మమ్మల్ని అందరినీ గుర్తించడం కానీ, మాకు వెనకల నుంచి ఏదైనా ఇప్పుడు ఒక చిన్న డౌట్ వచ్చినా ఇది ఎలా చేద్దామనే మార్గదర్శకులు మాకైతే ఒక ఆత్మీయ, అంటే ఇంకా దాన్ని అన్ని రకాలుగా ఎన్ని పాత్రలు అంటే ఒక లేడీస్కి అయితే మేము అట్లే ఫీల్ అవుతాము, తండ్రిగా కావచ్చు, బ్రదర్ కావచ్చు, స్నేహితులుగా, అన్ని రకాలుగా కూడా సారు ఏదన్నా ఒకటి చిన్న డౌట్ వచ్చినా లేదంటే ఒక ఇబ్బంది వచ్చినా పంచుకునే అంత గొప్ప వ్యక్తి మాకే. అంటే మీలాంటి వాళ్ళకే కాదు, మాలాంటి సమాజం సేవ చేసే వాళ్ళకి కావచ్చు, సమాజంలో ఒక స్త్రీలు మేమంటూ ఒక ముందడిగే మాకు కూడా ఒక మంచి ధైర్యము. వారికి కూడా ఈ తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈరోజు ఇలాంటి అంటే సార్ అన్నట్టు ఒక హౌస్ వైఫ్ గా కూడా ఉంటూ అంటే తన సంపాదించిన దాంట్లో మామూలుగా ఏముంది ఏదో ఒకటి టార్గెట్ చేసుకుంటారు లేడీస్ అంటే, అట్లా కాకుండా హెల్పింగ్ చేయాలని నిర్ణయం తీసుకోవడం మంజుల గారికి కూడా ధన్యవాదాలు. మీ అందరికీ కూడా చక్కగా అంటే ఉన్నంత ఏదున్నా కూడా మనం సార్ అన్నట్టు మనోధైర్యం అనేది చాలా అవసరం. ఆ మనోధైర్యంతోనే బాగున్న వాళ్ళమైనా బాగలేకున్న వాళ్ళమైనా కూడా అలానే ముందుకెళ్ళాలి. ఈ అవకాశం ఇచ్చిన గాంధీ సార్కి అలాగే మంజుల మేడంకి ధన్యవాదాలు మీకు అందరికీ కూడా.
జ్యోతి గాంధీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో డయాలసిస్ పేషెంట్స్కి నిత్యావసర సరుకులు కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మంజుల గారికి, అలాగే ఈ కార్యక్రమాల అధ్యక్షతన వహిస్తున్నటువంటి మా గాంధీ సార్ గారికి, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా చేసినటువంటి డాక్టర్ లక్ష్మీవాణి మేడం గారికి, యాపిల్ సునీత మేడం గారికి, మానస గారికి ప్రత్యేకంగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. తన కాళ్ళపై తను నిలబడాలనే ఉద్దేశంతో అబాకస్ విద్యను స్టార్ట్ చేసి విద్యార్థులకు ఒక విధంగా సేవను అందిస్తూ ఆ వచ్చినటువంటి ఫీజు ఆదాయంతో తను ఖర్చు చేసుకోకుండా ఒక పేషెంట్స్కి, డయాలసిస్ పేషెంట్స్కి కానివ్వండి, ఇంకా వేరే ఏ విధమైన సేవా కార్యక్రమాలు చేస్తా అని ముందుకు వచ్చినటువంటి మంజుల గారి గొప్ప మనసుకి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇలాంటి ప్రోగ్రామ్స్ ఏ ఉన్నా కూడా అవి గాంధీ సారే వెలికి తీస్తారు మూల మూలల నుండి. ఇట్లాంటి ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసే భాగ్యం మాకు కల్పిస్తున్నందుకు గాంధీ సార్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ అందరూ కూడా ఆరోగ్యం ఆనందంగా ఉండాలి. ఫస్ట్ హ్యాపీగా ఉంటే మీరు సగం ఆరోగ్యంగా ఉన్నట్టే. మీ అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you.
వేదికను అలంకరించిన గాంధీ గారు, ఇవాల్టి ఈ సేవా కార్యక్రమానికి ముందుకొచ్చిన మంజుల గారికి, మానస గారికి, సంజయ్ రెడ్డి గారు, సునీత గారు, ఇక్కడ విచ్చేసిన మీ అందరికి కూడా నా నమస్కారాలు. ఆరోగ్యమే మహాభాగ్యం, కరెక్టే. కానీ ఒక విధంగా మీరు కొంత కోల్పోయారు, కానీ మీకు ఇప్పుడు కొద్దిగా ఫ్రీ డయాలసిస్ ఉండి ఆసరా కూడా ఉంది. ఇదివరకు అది లేక ఒక్క వారం వస్తే 5,000 రూపాయలు ఖర్చు పెట్టుకునేవాళ్ళు, రోజు మార్చి రోజు డయాలసిస్ చేస్తే. అలాంటి పరిస్థితుల్లో గవర్నమెంట్ అయితే మీకు మంచి సర్వీస్ ఇస్తుంది, అది ఉపయోగించుకుంటున్నారు. కానీ మీలాంటి వాళ్ళకి ఇంటికి వెళ్తే ఎలా ఉంటుందో తెలియదు. ఇంటికి వెళ్తే దరిదాపు ఈ ఏజ్కి వచ్చేసరికి బరువు బాధ్యతలు అయిపోతాయి, అన్ని పిల్లలకి అప్పచెప్తారు. ఆ తర్వాత మిమ్మల్ని చూసుకునే వాళ్ళు తక్కువ అవుతారు. అంటే ఎలా ఉంటదంటే ఈ టైంలో వీళ్ళు ఉండి ఏం చేస్తారులే అన్నట్టు పట్టించుకోరు. అలాంటి టైంలో ఇప్పుడు గాంధీ గారు లాంటి వాళ్ళు, మంజుల గారు లాంటి వాళ్ళు, వీళ్ళందరూ ఇలా సాయం చేయటానికి ముందు రావటం చాలా అభినందనీయం. మేము సాయం చేయటానికి ముందు ఉన్నా కానీ అది కరెక్ట్ పర్సన్కి అందాలి. ఇప్పుడు కూడా ఎవరికి ఇస్తే బాగుంటుంది ఈ సాయం అనేది మాకు కావాలంటే ఫస్ట్ గాంధీ గారు
డాక్టర్ మహిపాల్ రెడ్డి గారు, మహిపాల్ గారు, వారు సింగరేణిలో చాలా సీనియర్ డాక్టర్. అక్కడ మన 8 ఇంక్లైన్ కాలనీ హాస్పిటల్కు ఆయనే సూపరింటెండెంట్. వారి సతీమనే మంజుల గారు. మరి ఇది కొత్త కాదు, ఫస్ట్ కాదు. ఎందుకంటే నేను బలవంతంగా మంజులను ఎందుకంటే ఇక్కడ గోదావరిఖని బిడ్డ ఈమె, ఇక్కడ గోదావరిఖనిలో పుట్టింది, పెరిగింది. ఉద్యోగరీత్యా ఆమె నర్సుగా కూడా పనిచేసినట్టు జరిగింది. మరి అబాకస్ అనేటువంటి ఒక విద్యను, అబాకస్ అనేది చాలా మనకు తెలుసు చాలామందికి. అబాకస్లో చాలామంది చిన్న పిల్లలను వాళ్ళను తన దగ్గరికి వాళ్ళకు నేర్పించి వాళ్ళు ఇచ్చేటువంటి ఫీజును తాను ఉంచుకోకుండా తాను విద్య నేర్పడం ఆటోమేటిక్గా, ఎందుకంటే ఫ్రీగా చెప్తే ఆ విలువ ఉండదు కాబట్టి ఒక విలువ ఉండాలి, ఆ విద్యకు విలువ ఉండాలనే ఉద్దేశంతో కొంత ఫీజు తీసుకొని, ఒక తక్కువ రకం తక్కువ ఫీజు తీసుకొని వాళ్ళ విద్యను బోధించి ఆ వచ్చే ఆదాయాన్ని ఇట్లాంటి సేవలకు చేయడం. మరి ఇది కొత్త కాదు, చాలా మందికి చాలా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. అంటే నా ఆధ్వర్యంలో, మాకు జ్యోతి గాంధీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈశ్వర కృపలో ఆ వృద్ధుల మధ్య ఆ పిల్లలకు సర్టిఫికేట్ కోర్సు పూర్తి చేస్తే ఆ సర్టిఫికేట్ నా వృద్ధుల చేతి ఇప్పించారు, వాళ్ళకు ఒక రోజు అన్నదానం చేసిండ్రు. అలాగే హెచ్ఐవి పిల్లలకు కూడా వారు సహాయం అందించడం జరిగింది. ఇట్లా చాలా చెప్పుకుంటూ చాలా, అంటే నాకు తెలిసిన నా ద్వారా జరిగిన ఆ కార్యక్రమాలు ఆమె చాలా మటుకు చాలా కార్యక్రమాలు చేశారు. నా బలవంతం మీద ఈరోజు కూడా ఈ కార్యక్రమాన్ని వారు పూనుకోవడం అసలు వద్దన్నారు, కానీ మీకు ఈ సహాయాన్ని అందించాలి. మరి మేము అందించే సహాయం మీకు జీవితాంతం ఉపయోగపడకపోవచ్చు, కనీసం ఒక 5 రోజులు, 4 రోజులు, 3 రోజులు ఉపయోగపడుతుంది. మీ కళ్ళల్లో ఉండేటువంటి ఆనందం ఈ సమాజానికి ప్లస్ ఒక మంచి లక్ష్యంతో ముందుకడుగేసిన మా మంజులకు ఒక మంచి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన సామాజిక సేవా కార్యకర్తలు ఒక మాటలు చెప్పాలంటే మరి వారికి స్వాగతం పలుకుతూ, అలాగే హ్యాపీ కిడ్స్ స్కూల్ ఈ ప్రాంతంలో ఒక మంచి స్కూల్, అంటే గోదావరి
ఎలాగో మీ మీడియా ఉంది కాబట్టి.
మంజుల నమస్కారం. ఈ కార్యక్రమంలోకి స్వాగతం పలుకుతూ ఇది ఒక చెప్పాలంటే సేవా కార్యక్రమం అనే బదులు బాధతప్త హృదయంతో నిర్వహించేటువంటి కార్యక్రమమే ఈ కార్యక్రమం. వాస్తవానికి ఇటువంటి పరిస్థితి ఎవరికి రావద్దు, కార్యక్రమం అంటే మీకు రావద్దు. మరి ఏంటంటే మృత్యుతో పోరాడేటువంటి వ్యక్తులు వాళ్ళ మధ్య మనం ఉన్నాం ఈరోజు. అంటే నేను మా దస్తగిరిని చూస్తూ ఉంటాను, ఆయన రోజు ఆవేదన పడుతూ ఉంటాడు, అంటే ఎదురు చూస్తూ ఉంటారు, ఆయన మరణం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అంటే అటువంటి పరిస్థితి అన్న డయాలసిస్ పేషెంట్లు అంటేనే మృత్యుతో పోరాడేటోళ్ళు ఒక మాటలు చెప్పాలంటే. ఎందుకంటే ఒక డయాలసిస్ చేస్తూ ఉంటే నేను చూసిన ఒక 2-3 సార్లు డయాలసిస్ చేస్తూ ఉంటే మన శరీరంలో ఉండేటువంటి బ్లడ్ అంతా తీసుకొని మళ్ళీ ఆ బ్లడ్ను పంపిస్తూ ఉంటారు మళ్ళీ శరీరంలోకి. ఎంత దారుణం చూడండి, ఒక చిన్న గాయం అయితేనే మన బ్లడ్ బయటకు వస్తేనే చాలా తల్లడిల్లిపోతాం. మరి అటువంటి పరిస్థితులలో డయాలసిస్ పేషెంట్లు అంటేనే కొంత భయంకరమైనటువంటి పరిస్థితి. అంటే HIV AIDS అట్లాంటి వాటికంటే చాలా భయంకరమైంది అదే. కానీ మనోధైర్యం చాలా గొప్పది. మనోధైర్యంతో దేన్నైనా జయించవచ్చు, మన మృత్యుని కూడా జయించవచ్చు. మన మందులు కాదు మనకు ఉపయోగపడే, మనం ఎన్ని మందులు వేసుకున్నా మన మానసిక ధైర్యంతో ఉంటే మా లాంటి వాళ్ళు ఇచ్చేటువంటి ధైర్యంతో మీరందరూ ముందుకెళ్తారు తప్పకుండా. అంటే ఎందుకంటే దస్తగిరితో సంబంధాలు లేవని నేను చెప్తున్నా, అనుబంధం ఉంది కాబట్టి ఆయన చెప్తూ ఉంటాడు, ఆయన మేము ధైర్యం చెప్తూ ఉంటాం. అంటే ఎప్పుడు కానీ ఎవరైనా కూడా మానసిక ధైర్యంతో ముందుకు అడుగు వేయాలి. ఏం లేదు, అందరితో సమానంగా మనం ఇదేంటంటే విధి వక్రించి మనకి ఈ వ్యాధి వచ్చింది తప్ప అందరికీ ఇది వచ్చేటువంటిది పెద్ద భయంకరమైన వ్యాధి కాదు. కాబట్టి ఈ పరిస్థితులలో మీ అందరినీ మేము ఇక్కడికి సమీకరించడం, తీసుకురావడం చాలా మేము అదృష్టంగా భావిస్తున్నాం. మేము చూసాం చాలా మటుకు కష్టం అనిపించింది అందరినీ పిలవాలంటే. మరి ఈ సందర్భంగా నేను మా డయాలసిస్ రవికి ప్రత్యేకమైన కృతజ్ఞత తెలియజేస్తున్నాం. ఎందుకంటే మీకు అక్కడ డయాలసిస్లో ఉంటాడు రవి, తెలుసు కదా, మీకు ఫోన్లు కూడా చేసిండు. ఆయన సమీకరించడం వల్ల ఈరోజు ఆయన చెప్పడం వల్ల నేను ఆయన అది చేయడం జరిగింది. ఒక 10 మందిని పంపించమని చెప్పాను. 10 మందిని ఆయన వెంటనే నా ఫోన్ నెంబర్లు పంపగానే మీకు ఫోన్లు చేయడం జరిగింది. ఈ సందర్భంగా రవికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి సభలో ఒక ముఖ్యమైనటువంటి వ్యక్తిని సాధారణంగా ఎవరైనా మేము సంపాదిస్తున్నామంటే ఇంకా సంపాదించాలనే ఆలోచన ఉంటుంది. ఒక రూపాయి వచ్చిందంటే ఆ రూపాయికి తోడు అంటే అది మానవ సహజం, నైజం. అంటే ఒకవేళ పోగొట్టుకోవాలనుకున్నా కూడా దానికి తగ్గట్టు రావాలన్నట్టు ఆలోచన ఉంటుంది. లేకపోతే ఒక రూపాయి నేను పెడుతున్నట్టు దానికి ప్రయోజనం ఉండాలని చూస్తూ ఉంటారు. అదే ఈ గోదావరిఖని సమాజంలో అట్లాంటి వాళ్ళు చాలా తక్కువ మంది. ఇక్కడ ఉన్న వాళ్ళమే మేము కొంత ఒక రకంగా చెప్పాలంటే మేము ఖర్చు చేసి అంటే ఏదైనా సేవ చేయాలి, ఎవరైతే బాధలో ఉంటారో, ఎవరైతే కన్నీరుతో ఉంటారో, ఎవరైతే కష్టంలో ఉంటారో వాళ్ళని ఆదుకోవాలనేటువంటి ఒక తపన ఉన్నటువంటి వ్యక్తులను ఈరోజు పిలవడం జరిగింది. మరి ఆ ముఖ్యమైన వ్యక్తి పరిచయం ఎందుకు చేయాలంటే, నేను వారు వాస్తవానికి ఒక అధికారి సతీమణి, ఒక ఇంట్లో ఉండాలి, ఇంట్లో ఉండి తన కుటుంబం తాను అని అనుకోకుండా 10 మందికి సేవ చేయాలి. ఆ సేవ అనేది 10 మందికి ఉపయోగపడాలి. మరి సేవ చేయాలంటే భర్త ఇచ్చేటువంటి ఆదాయంలో నుండి ఖర్చు చేయడం, లేదా తల్లిదండ్రులు ఇచ్చేటువంటి ఆస్తి నుండి ఖర్చు చేయడం కాదు. నేను సంపాదించాలి. నేను సంపాదించి నా సంపాదనలో వచ్చేటువంటి ఆ ఖర్చు, వచ్చేటువంటి ఆదాయాన్ని నేను సేవకు ఖర్చు చేయాలనేటువంటి ఒక ఆలోచన ఉన్నటువంటి వ్యక్తి ఈరోజు మన మధ్యన ఉన్నారు. మరి నిజంగా ఒకసారి గట్టిగా చప్పట్ల ద్వారా అభినందన తెలియజేద్దాం. అటువంటి వ్యక్తి వీరి భర్త గారు డాక్టర్ గారు, వారి పేరు.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.